Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏం చేస్తారు? Kakinada ఆ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఏ విధంగా మారుస్తారు?
అంటే ఈ ఆలోచనలన్నీ
అంటే ఒక విజన్ ఏదైనా ఉంటుంటుంది కదా, ఒక మేనిఫెస్టో లాంటిది.
యా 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 బేసికల్గా ఏంటంటే ఇప్పుడు నేను నా మొదటి ఎలక్షన్ నుంచి my vision for Kakinada అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్నంత ఇంపాక్ట్ సోషల్ మీడియా అప్పుడు లేదు కాబట్టి ప్రతి ఇంటికి చేర్చలేకపోయాం మన ఆలోచనల్ని. కానీ ఈ రోజున సోషల్ మీడియా ద్వారా కానీ అన్నీ కూడా ముఖ్యంగా Kakinada గురించి ఈ నాలుగు వందల గ్రామాలే ఎందుకు, లేకపోతే ఇండస్ట్రియల్గా ఇక్కడే అభివృద్ధి ఎందుకు,
అంటే నాలుగు వందల గ్రామాలని ఏం చేయబోతున్నారు మీరు?
మనం నా లోకల్ మేనిఫెస్టో కానీ part of my vision for Kakinada కానీ ఏమిటంటే నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు చొప్పున రాబోయే ఐదేళ్లలో నాలుగు వందల కోట్లతో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే రూపకల్పన చేయడం జరిగింది. అది దానితో పాటు మెయిన్ ముఖ్యంగా ఈ Kakinada పోర్ట్స్ని బేస్ చేసుకుని, Kakinada ఎస్ఈజెడ్ని బేస్ చేసుకుని Kakinada లో రాబోయే నాలుగైదేళ్లలో ఒక నలభై యాభై వేల కోట్లు పెట్టుబడులు తెచ్చే విధంగా కూడా రూపకల్పన చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ అంత అభివృద్ధి అంటే అంత పెట్టుబడులు వచ్చినాయో దాన్ని ఉపయోగించుకుని మనం ఇక్కడ లోకల్గానే యువతకి, ఎందుకంటే అక్కడ చాలా కాలేజీల నుంచి, ఎందుకంటే నేను ఆ మధ్యన జాబ్ మేళా కండక్ట్ చేసినప్పుడు రెండు రోజుల్లో పద్దెనిమిది వేల మంది వచ్చారు బయోడేటాలు పట్టుకుని జాబ్ డెబ్బై నాలుగు కంపెనీల ఇంటర్వ్యూలకి. అంత డిమాండ్ లేకపోతే అంతమంది యువత ఇక్కడ రెడీగా జాబ్స్ కోసం ఉన్నారని అప్పుడే అర్థమైంది. సో then మా మేనిఫెస్టోలో ఈ రెండింటితో పాటు మూడవది ముఖ్యమైనది ఇక్కడ చదువుకున్న యువతకి ప్రతి ఒక్కరికి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఒకటి, రెండోది ఈ ప్రాంతం నుంచి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక ముప్పై వేల మందిని స్కిల్లింగ్ చేసి ఉద్యోగ అవకాశాలని కల్పించాలని ఆలోచన చేయటం జరిగింది. ఈ మూడు కూడా చాలా లౌడ్గా చాలా భారత దేశ స్కేల్లోనే అంటే పాన్ ఇండియన్ స్కేల్లోనే ఆలోచన చేయటం జరిగింది. ఎందుకంటే నాలుగు వందల గ్రామాలకి నాలుగు వందల కోట్లని సాధ్యమా అని చాలామంది నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది ఇంటర్నల్గా కూడా. ఎందుకంటే ఇవాళ ఎంపీ ల్యాడ్సే కాకుండా జగన్ గారితో మాకు రిలేషన్స్ ఉంటే గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్సే కాకుండా అలాగే ఢిల్లీలో కూడా మాకున్న కనెక్షన్ ఉపయోగించి సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్సే కాకుండా ముఖ్యంగా Kakinada ప్రాంతంలో పెట్టే పెట్టుబడులు పెట్టే మా గ్రూప్ అయితే కానీ అదర్ గ్రూప్స్ అయితే కానీ వీటి నుంచి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కింద తీసుకుని మేము దీన్ని ఆలోచన చేయటం.
కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే వివిధ కంపెనీల దగ్గరికి మీరు వెళ్ళి వాళ్ళతోటి వాళ్ళ
కంపెనీలో లేకపోతే మా కంపెనీలు కూడా ప్రధానంగా మేము అక్కడ భారీ పెట్టుబడులు పెట్టి రాబోయే కాలంలో భారీ యాక్టివిటీని అక్కడ నిర్మించబోతున్నాం కాబట్టి సో దాని నుంచి కూడా సొంతంగానే సమకూర్చుకుని కొంతవరకు ఇవన్నీ అంటే చెప్పిన నాలుగు వందల అంతకు మించి కూడా చేసే ఆలోచనలు ఉన్నాయి. కానీ అట్లీస్ట్ ఇది ఒక టార్గెట్ పెట్టుకుని బెంచ్ మార్క్ పెట్టుకుని ముందుకు రావడం జరుగుతుంది. అలాగే ఈ ఐదు వేలు ఆరు వేలు ఉద్యోగాలు పర్ ఇయర్ అంటే ముప్పై వేలు ఉద్యోగాలు ఐదేళ్లలో ఎలా క్రియేట్ చేస్తారంటే, ఇవాళ చదువుకు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వెల్డర్స్ ఉన్నారు, డ్రైవర్స్ ఉన్నారు, ప్లంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఇవాళ ఉద్యోగ అవకాశాలు భారతదేశంలోనే కాదు ప్రపంచం అంతా ఉన్నాయి. ఇవాళ మీరు ఉట్టి యూరోపే తీసుకుంటే రెండున్నర లక్షల నర్సులు కావాలి, డ్రైవర్లు కావాలి, ట్రక్ డ్రైవర్లు కావాలి, ఊబర్ ఓలాకి డ్రైవర్లు కావాలి, అలాగే ఇంజనీర్లు కావాలి, జియో ఫిజిస్టులు కావాలి, వెల్డర్లు కావాలి. మీకు ఇవన్నీ ప్రాబ్లం ఏంటంటే, ఒక వెల్డర్ Kakinada లో వెల్డర్ కింద ఉండే వ్యక్తికి పాతిక వేలు జీతం ఇస్తారు. అదే వెల్డర్ని రెండు నెలలు నేను స్కిల్ చేసి సర్టిఫై చేస్తే ఆయిల్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీలోకి వెళ్తే వాళ్ళకి రెండు లక్షలు జీతం ఇస్తారు. అలాగే నర్సు ఉన్నది, నర్సుకి ముప్పై నలభై వేల రూపాయలు జీతం వస్తుంది. ఆ నర్సుని మూడు నెలలు నేను ట్రైన్ చేసి యూరోప్లో వర్క్ చేయగలిగేటట్టు పెడితే ఆవిడకి ఐదు లక్షలు నాలుగు లక్షలు జీతం ఇస్తారు. అలాగా ఇవాళ మనకి స్కిల్లింగ్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ అని అందరూ మాట్లాడుతున్నారు. ఏంటంటే మన my vision for that skilling is jobs is అక్కడ Kakinada లో ఒక హ్యూమన్ ఫ్యాక్టరీ అని ఒక భారీ స్థాయిలో స్కిల్లింగ్ అంటే ఉద్యోగం సీక్ చేసే, ఉద్యోగం కోసం వెతికే ప్రతి యువకుడిని అక్కడ రెండు మూడు నెలలు ట్రైన్ చేసి అప్పుడు ఉద్యోగ అవకాశం కల్పించి చూపించామంటే, ఎందుకంటే అక్కడ ఇప్పుడు అక్కడ వచ్చే ఇండస్ట్రీకి కూడా ఏంటంటే ఇక్కడ మనకు ఉన్న యువత ఆ స్కిల్ సరిపోక వాళ్ళు బయట నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సో ఎక్కడైతే ఎప్పుడైతే మనం అక్కడే ట్రైనింగ్ ఇచ్చి అక్కడైతే స్కిల్ చేస్తున్నామో తప్పకుండా వీళ్ళందరినీ కూడా అక్కడే <clears throat> లోకల్గానే హైర్ చేసుకునే పరిస్థితులు వస్తాయి.
ఆల్రెడీ chandrababu naidu గారు స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా సెంటర్స్ లాంటివి పెట్టారు కదా.
అంటే ఇవన్నీ పెట్టడం వేరండి, కానీ ఒక లోకల్ స్థాయి నియోజకవర్గ స్థాయి నాయకులు దీన్ని ఆపరేట్ చేయటం వేరు. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా స్కిల్ డెవలప్మెంట్ chandrababu naidu గారి టైంలో పెద్ద స్కామే జరిగింది. ఆ స్కామ్ ద్వారా ఇవాళ యువత అవకాశాలు ఇవాళ పోవటం కాదండి, ఒక తరానికి పోయినాయి.
అంటే దానికి భిన్నంగా మీరు ఎలా చేయబోతున్నారు ఇవి?
సో ఇక్కడ ఏంటంటే ఇవాళ మీకు as an entrepreneur, as an industry background ఉన్నాను కాబట్టి పూర్తి అవగాహన ఉండాలి.
అంటే గవర్నమెంట్ పార్టిసిపేషన్ అంటే గవర్నమెంట్ ఏం డబ్బు పెట్టకుండానే ఇవన్నీ చేస్తారా మీరు?
ఇవన్నీ గవర్నమెంట్తో సంబంధం లేదండి, ఇవన్నీ ప్రైవేట్గా నేను రూపొందించి is part of my foundation or సిఎస్ఆర్తో పాటు ఇప్పుడు ఎందుకంటే అక్కడ రాబోయే ఇండస్ట్రీకి చాలా మ్యాన్ పవర్ అవసరం. ఆ man power, trained man power లేకపోతే ఇండస్ట్రీ తీసుకోలేదు. సో వాళ్ళతోనే పెట్టుబడి పెట్టిస్తాం, మేము పెట్టుబడి పెడతాం. అలాగే ఇప్పుడు అమెరికా, యూరోప్లో నర్సులకి డిమాండ్ ఉంది. నేను ఇక్కడ ఇదే ట్రైనింగ్ సెంటర్లో నర్సులు ట్రైన్ చేస్తా ఉంటే వాళ్ళకి అయ్యే ట్రైనింగ్ ఖర్చు వాళ్ళు పే చేయడానికి రెడీగానే ఉంటారు. అలాంటి అవగాహన ఉండాలి. అందుకనే నేను గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, గవర్నమెంట్ డబ్బులే కావక్కర్లేదు స్కిల్లింగ్ చేయడానికి. ఇవాళ మన భారతదేశానికి బిగ్గెస్ట్ యాసెట్ మైన్లు అది ఇది అనుకుంటే అది అంతా పక్కన పెడితే మేజర్ యాసెట్ is మన హ్యూమన్ పవర్.
సర్వీస్ సెక్టర్ అభివృద్ధి.
భారతదేశంలో ఫిఫ్టీ పర్సెంట్ మంది యువకులే ఉన్నారు. ఆ యువకుల్ని స్కిల్ చేస్తే భారతదేశం will be ప్రపంచంలో నెంబర్ వన్ శక్తిగా ఎదగటం అన్నది గ్యారంటీ. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్, వంద కంపెనీల్లో సీఈఓలు అందరూ భారతదేశీయులే ఉన్నారు.
అవును.
సో ఇవాళ అదే రీతిలో మనకి, ఎందుకంటే ఈ ప్యారిటీ చాలా ఎక్కువ ఉండిపోయిందండి. చదువుకు అంటే డబ్బు ఉన్నోడికి లేనోడికి ఎంత డిస్టెన్స్ ఉందో అలాగే బాగా ఎడ్యుకేటెడ్ వాడికిను ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి చాలా గ్యాప్ ఉంది. ఆ ఉద్దేశంతోనే మాకు ఇలాంటి ఎన్నో రకమైన డిస్కషన్లతోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ఫస్ట్ నాడు నేడు అనే దృష్టి అంతా కూడా ఎడ్యుకేషన్ మీద పెట్టింది. ఇవాళ జగన్ గారు పెట్టిన ఈ ఇన్వెస్ట్మెంట్ రాబోయే తరానికి రాబోయే రోజుల్లో కూడా మీరు పెద్ద ఎత్తున చూడబోతున్నారు. ఎందుకంటే ఇవాళ ఆయన పెట్టిన నాడు నేడు స్కీమ్ని భారతదేశం అంతా కూడా మిగిలిన రాష్ట్రాల్లో కూడా చూసే మెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. అదే ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనలు కూడా చాలా ప్రభుత్వాలు చేస్తున్నాయి.